Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాం. నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు పత్రిక రాస్తున్నాడండి. ఏమంటున్నాడంటే, నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగింది. ఫిలేమోను, నువ్వు చాలా మంచి వ్యక్తివి, నీ ప్రేమను బట్టి నేను ఆదరింపబడినానని మరి పౌలు చెప్తా ఉన్నాడు. నిజంగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడండి. మరి మనల్ని ప్రేమించి మనల్ని పరిమళ సువాసనగా దేవుడు చేసి ఉన్నాడు. క్రీస్తు యేసునందు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు కదండి. పౌలు తన ప్రియ కుమారుడైన ఫిలేమోనుతో మాట్లాడుతున్నాడు, నీ ప్రేమను బట్టి నేను ఆనందిస్తున్నాను. మనల్ని బట్టి దేవుడు ఆనందించాలి, సంతోషించాలి. ఈ ప్రేమ లేఖను మనం చూసినప్పుడు దేవునికి మనకు మధ్య ఉండే ఆ ప్రేమను జ్ఞాపకం చేస్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి రక్షకునిగా పంపించినాడు. ఆయన శిలువ మరణం చెందడం ద్వారా మనకు రక్షణ వచ్చింది. తన పవిత్ర రక్తం కార్చడం ద్వారా మన పాపములకు క్షమాపణ కలిగింది. మరి అపోస్తుడైన పౌలు క్రీస్తుని గురించిన సువార్తను ప్రకటిస్తూ సంఘాలను స్థాపిస్తున్నాడు. మరి కొలసీలో ఒక సంఘాన్ని కూడా ఆయన ఏర్పరిచినాడు. అక్కడున్న ముఖ్యమైన వ్యక్తుల్లో ఫిలేమోను ఒక ఆయన. మరి ఫిలేమోను అనే పేరుకు అర్థము ప్రియమైన వాడు కదండి. ఈ ఫిలేమోనుకు ఒక దాసుడున్నాడు, ఆయన పేరు ఒనేసిము. ఈ దాసుడు మరి ఫిలేమోను దగ్గర నుంచి పారిపోయినాడు. మరి ఈ దాసుడు పారిపోయిన దాన్ని బట్టి మరి అతన్ని పట్టుకొని జైల్లో వేసినారు. మరి పౌలు ఉన్న అదే జైల్లో, ఏమండి, రోమా సైన్యం ఉండే ఆ జైల్లో, రోమ్లో మరి పౌలు దగ్గరనే ఈ ఓనేసిము కూడా ఉన్నాడు. ఓనేసిము మరి పౌలు యొక్క సేవలో రక్షింపబడ్డాడు. పౌలు ఓనేసిముకు మరి బోధ చేసినప్పుడు, వాక్యాన్ని ప్రకటించినప్పుడు ఓనేసిము రక్షింపబడి పౌలుకు సేవ చేసినాడు. పౌలుకు ఎంతో ఉపయోగపడే వ్యక్తిగా ఉన్నాడు. పూర్వము నిష్ప్రయోజకునిగా ఉన్న వ్యక్తి మరి ఎందుకు పారిపోయినాడో, ఏదైనా దొంగతనం చేసినాడేమో తెలియదు, కానీ ఇప్పుడు ప్రయోజనకరమైన వ్యక్తిగా మారినాడు. మరి ఈ యొక్క ఒనేసిము పౌలు దగ్గర జైల్లో ఉండి విడుదల సమయం వచ్చినప్పుడు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఒక ఉత్తరాన్ని రాసి ఈ ఒనేసిముకి ఇస్తా ఉన్నాడు.
మరి ఫిలేమోను నీ యజమానికి ఇవ్వు, అతన్ని నేను అతడు నాకు తెలుసు, అతన్ని నేను చెప్తాను అని ఆ ఉత్తరంలో చాలా క్లియర్ గా రాస్తా ఉన్నాడు. ఫిలేమోను, మరి ఈ నా ప్రియ కుమారుని నువ్వు అంగీకరించు. పూర్వము నిష్ప్రయోజకుడే ప్రయోజకుడే, కానీ ఇప్పుడు చాలా ఉపయోగకరమైన వ్యక్తి. మరి నా సేవలో ఇతను రక్షింపబడ్డాడు, నా సువార్త వల్ల ఇతను రక్షింపబడ్డాడు. మరి ఇతన్ని చేర్చుకో, మరి ఇతను ఏదన్నా నీకు ఇవ్వాల్సి ఉంటే నా లెక్కలో పెట్టు, నేను నీకు ఇస్తాను. ఆయనను ఆత్మరీతిగా నువ్వే నాకు బాకీ పడి ఉన్నావని నీకు తెలుసు కదా అని ఈ ఉత్తరంలో చాలా విషయాలు రాసి ఫిలేమోనును మరి ధైర్యపరుస్తూ, మరి ప్రియ కుమారులాగా ఆదరిస్తూ, మరి ఓనేసిము మన సహోదరుడని చెప్తూ, ఇక మీదట నువ్వు దాసునిగా అతన్ని చూడకుండా మన యొక్క స్నేహితుడిగా, క్రైస్తవుడిగా నువ్వు చూసి అతన్ని చేర్చుకో, నన్ను చేర్చుకున్నట్లే అతన్ని కూడా చేర్చుకో అని పౌలు ఎంతో ప్రేమపూర్వకంగా, రిక్వెస్టింగ్ గా, మరి ఎంతో దీవెనకరంగా ఈ ఉత్తరాన్ని రాస్తా ఉన్నాడు. దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడండి కదండి. ఓనేసిములాగా మనము కూడా తప్పిపోయిన కుమారులమే, అయితే తన కృప ద్వారా మనల్ని రక్షించి ఏర్పరచుకున్నాడు, మనల్ని తన బిడ్డలుగా దేవుడు చేసుకున్నాడు. అందుని బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఓనేసిములాగా మేము తప్పిపోయిన వారము ప్రభా. ఈరోజు వాక్యం వింటున్న వారు ఎవరైనా ప్రభా తప్పిపోయిన వారు, మరి లోకంలో పాపంలో ఉన్న వాళ్ళు ఈ వాక్యాన్ని వింటే నేడే వారు రక్షణలోనికి రావాలి. యేసుక్రీస్తు ప్రభువారు మంచి దేవుడు, ప్రేమగల దేవుడు అని అంగీకరించి నీ ప్రేమలో స్థిరపడినట్లు వారికి సహాయం చేయండి. వారిని నీ కృపలో భద్రపరిచి, ఆదరించి, బలపరిచి, స్థిరపరచండి. నీ మార్గముందు వారిని నడిపించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.